నా తల్లి పుట్టింది సంబరాలు చేసినది, శుక్రవారము రోజున సిరులెన్నో తెచ్చింది. నా తల్లి పుట్టింది సంబరాలు చేసినది, శుక్రవారము రోజున సిరులెన్నో తెచ్చినది. మా అమ్ములు నవ్వింది, నా కన్నుల వెలుగే నింపింది, ఈ ఇంట నడిచింది, ఆనందాలు పంచింది. మా అమ్ములు నవ్వింది, నా కన్నుల వెలుగే నింపింది, ఈ ఇంట నడిచింది, ఆనందాలు పంచింది. నా తల్లి పుట్టింది సంబరాలు చేసినది, శుక్రవారము రోజున సిరులెన్నో తెచ్చింది. నీ జీవిత మార్గము ఏ పరమావధి కావాలి, నీ అన్నదండలే మాకెప్పుడు ఉండాలి. నీ జీవిత మార్గము ఏ పరమావధి కావాలి, నీ అన్నదండలే మాకెప్పుడు ఉండాలి. మీ నాన్నకు నీవెప్పుడు నీడగా నిలవాలి, మీ అమ్మకు ఆలంబనగా ప్రతి క్షణము నీ ఉండాలి. మీ అమ్మకు ఆలంబనగా ప్రతి క్షణము నీ ఉండాలి. నా తల్లి పుట్టింది సంబరాలు చేసినది, శుక్రవారము రోజున సిరులెన్నో తెచ్చింది. నీ మోముల చిరునవ్వు అఖండ దీపమై వెలగాలి, మరుమల్లె ఘుమఘుమలు నీ బ్రతుకులో నిండాలి. నీ మోముల చిరునవ్వు అఖండ దీపమై వెలగాలి, మరుమల్లె ఘుమఘుమలు నీ బ్రతుకులో నిండాలి. మీ తాత మనసున ఆనందం నువ్వే నిలపాలమ్మా, అందరి రూపములో ఆ దేవతలే నీపై పూలవాన కురిపించాలమ్మా. అందరి రూపములో ఆ దేవతలే నీపై పూలవాన కురిపించాలమ్మా.
నా తల్లి పుట్టింది సంబరాలు చేసినది, శుక్రవారము రోజున సిరులెన్నో తెచ్చింది. మా అమ్ములు నవ్వింది, నా కన్నుల వెలుగే నింపింది, ఈ ఇంట నడిచింది, ఆనందాలు పంచింది. నా తల్లి పుట్టింది సంబరాలు చేసినది, శుక్రవారము రోజున సిరులెన్నో తెచ్చింది. శుక్రవారము రోజున సిరులెన్నో తెచ్చింది.